Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, doctor B R Ambedkar open university thirty first ఆగస్ట్తో admissions no last date అయితే అయిపోతుంది, తర్వాత extend చేస్తారా లేకపోతే ఎన్ని రోజులు extend చేస్తారు, ఫైన్ ఎంత ఉంటుంది, ఇట్లా చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. అయితే వాళ్ళ కోసమే ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. ఆల్రెడీ నిన్నటితో మనకి కంప్లీట్ అయిపోయింది, థర్టీ ఫస్ట్ ఆగస్ట్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే వెబ్సైట్ ఆల్ ఓపెన్ చేసి చూసినట్లయితే ఇక్కడ చూడండి లాస్ట్ డేట్ ఏం కనపడుతుందో, thirty nine twenty twenty four, అంటే సెప్టెంబర్ థర్టీ వరకు మళ్ళీ extend చేశారు. అంటే వన్ మంత్ extend చేశారనమాట. ఓకేనా, మీకు అర్థమవుతుందా? మనకి ఇంకా థర్టీ డేస్ టైం ఉంది. అంటే మీరు ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ లేదంటే నా డిప్లొమా కోర్సెస్ కానీ ఏవైనా సరే మీరు మళ్ళీ అడ్మిషన్స్ తీసుకోవాలంటే మనకి ఇంకా చాలా టైం ఉందన్నమాట. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.